Hello everyone, welcome to my channel. ఈ సీజన్లో బాగా దొరికే చింతకాయతో పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. ఇందుకోసం నేను హాఫ్ కప్పు కందిపప్పుని ఒక కుక్కర్లో వేసి కడుక్కుంటున్నాను. పావు కిలో చింతకాయ కోసం నేను హాఫ్ కప్పు కందిపప్పుని వాడుతున్నాను. మీరు చారు కాస్త చిక్కగా కావాలనుకునేవారు ఇంకాస్త పప్పు ఎక్కువ వేసుకోండి. ఇలా కడుక్కున్న పప్పులో వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక చిటికెడంతా పసుపు వేసుకోండి. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలని ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి నాలుగైదు విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. పప్పు ఎంత మెత్తగా ఉడికితే మనకు చారు అంత టేస్టీగా ఉంటుంది. మనకు కావాల్సిన విజిల్ వచ్చిన తర్వాత ఇలా మూత తీసి, ఒకవేళ పప్పు మెత్తగా లేకపోతే మనం చేత్తో మెత్తగా చేసుకోవాలి. ఈ పప్పుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టి దాంట్లో మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవి చిటపటమన్న తర్వాత రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. మిరపకాయలని ఇలా సన్నగా ఘాటు పెట్టుకొని ఏడెనిమిది వరకు వేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డని నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. కాస్త పుదీనాని సన్నగా తరిగి వేసుకోండి. కాస్త ఉల్లాకును కూడా చిన్నగా తరిగి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కాస్త కలుపుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతుండగానే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసుకోండి. ఇంగువ జీలకర్ర పొడి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. రెండు మూడు మునక్కాయల్ని మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని వేసుకోండి. ఒక హాఫ్ వరకు సొరకాయని ఇలా ముక్కలు చేసి వేసుకోండి. ఈ ముక్కలన్నింటికి ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుకోండి. మనం ముందుగా మెత్తగా చేసుకున్న పప్పుని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. పప్పంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడికేలోపు ఇంకోవైపు ఒక గిన్నెలో పావు కిలో వరకు చింతకాయని కడిగి వేసుకోవాలి. దీంట్లో రెండు మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. చింతకాయని కాస్త కలర్ చేంజ్ అయ్యేదాకా, మెత్తబడేదాకా ఉడికించుకోవాలి.
ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దింపేసి చల్లగయ్యేదాకా పక్కన పెట్టుకోండి. చింతకాయ పూర్తిగా చల్లగైన తర్వాత చింతకాయని పిండుతూ రసం తీసుకోవాలి. కావలసినన్ని నీళ్లు పోస్తూ పూర్తిగా రసం వచ్చేలాగా పిండుకోవాలి. రసం అంతా వచ్చిన తర్వాత దీన్ని వడగట్టుకోండి. ఇలా తయారు చేసుకున్న చింతపండు రసాన్ని మనం తయా ముందుగా తయారు చేసి పెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలిపి కావాల్సిన నీళ్లు పోస్తూ టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక చిన్న ఇంచ్ అంత బెల్లం ముక్క వేశారంటే చారు కమ్మని టేస్ట్ ఉంటుంది. ఈ ముక్కలన్నీ ఉడికేదాకా మరిగించారంటే కమ్మని చింతకాయ పప్పుచారు రెడీ. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.